కా- ఉద్దేశం ఏమనేది మా పెద్దలు అందరూ చెప్పినారు. కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసేదే అనుకుంటున్నారు. అది కులం ఒకే కులానికి సంబంధించింది కాదు రాజకీయం అంటే. భారత రాజ్యాంగం పట్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన ఆ, రాజ్యాంగంలో ఎక్కడా కానీ ఒక కులానికే అందరు కులాలు ఒకే కులం కలిపి ఒకే పార్టీలో ఉండాలని అట్లా రాయలేదు. రాజ్యాంగం పట్ల ఎవరికైతే అవగాహన ఉందో వాళ్ళు ఈ కులాన్ని అడ్డం పెట్టుకొని మేము ముసుకాపులు మేము ఉంటే అయిపోతుంది అనుకోవడం తప్పు. దాన్ని పక్కన పెడితే వాళ్ళకి బుద్ధి లేదు, వాళ్ళ గురించి నేను మాట్లాడక ఇష్టపడను. మా తమ్మలపల్లి నియోజకవర్గంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన మల్లయ్యకొండని మరో శ్రీశైలం లాగా అభివృద్ధి పరుస్తున్నారు మా ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి గారు. మళ్ళా ఎన్నో గుళ్ళు, పాత గుళ్ళు, వందల సంవత్సరాలు ఏళ్ళ కొద్దీ పాతబడిన గుళ్ళు అన్నీ అభివృద్ధి పరుస్తున్నారు. అన్ని విధాల తమ్మలపల్లి నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల ప్రజల్ని ఆదుకునే దిశగా అభివృద్ధి కావచ్చు, రోడ్డు కావచ్చు, గుళ్ళు కావచ్చు, తా నీళ్లు, అన్ని వ్యవస్థలు బాగా చేస్తున్నారు. ఆయన ఆయనకు మించిన ఇంకొక నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే అయిన వాళ్ళు కరెంటు పోల్ మ్యాన్లు కూడా వేయలేకపోయినారు. అట్లాంటిది మల్లయ్యకొండ తార్ రోడ్ వ్యవస్థ చేసినారు, బస్సు రూట్ బస్సు వేస్తున్నారు, అట్లా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. మాకు మా తమ్మలపల్లి నియోజకవర్గానికి ద్వారకనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే రావడం మా అదృష్టంగా భావిస్తున్నాను.